హాయ్ అండి, నేను Madhavi. Welcome back to Nellore kitchen and vlogs. ఎమ్మీగా ఉండే ఈ కాలంలో దొరికే, summerలో మాత్రమే దొరికే మామిడి పండుతోటి హ్యాపీగా ఐస్ క్రీమ్ కుల్ఫీ లాగా చేసుకొని తినేద్దామా? చాలా బాగుంటుంది. mangokulfi లాగా పైన అంతా మ్యాంగో, లోపలంతా క్రీమీ క్రీమీ టెక్స్చర్తో చాలా బాగుంటుంది. ముందుగా పాన్ తీసుకునేసి ఒక కప్పు పాలు పోసేసుకుంటున్నాను. దీంట్లోకి హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసేసుకోవాలి. ఒక పావు కప్పు చక్కెర. మంట ఇంకా పెట్టలేదు పొయ్యికి. ఇలా వేసేసుకొని ముందుగా మిల్క్ పౌడర్ అంతా బాగా విస్కర్ తోటి కలిపెట్టేసుకోవాలి. ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది అనమాట మంట పెడితే. అలా కాకుండా ముందుగా ఈ పాల పొడి అంతా దాంట్లో బాగా మిల్క్ పౌడర్ అంతా బాగా కలిసేస్తే మనకి ఉడికేదానికి బాగుంటుంది, చాలా బాగా ఉడుకుతుంది, ఉండలు కట్టదనమాట. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇది పాలలోని మీగడ పైది, అది ఒక పావు కప్పు వేసేసుకోవాలి. వేసేసుకునేసి బాగా కలిపేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఆన్ చేసేసుకొని బాగా కొంచెం బాగా పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలి. ఒక బౌల్లోకి ఒక స్పూను కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. తీసుకునేసి పాలల్లో వేసేసి ఒక పావు కప్పు పాలు వేసుకునేసి బాగా కలిపేసుకోవాలి. ఉండలు అనేది లేకుండా కలిపి పక్కన పెట్టేసుకుందాం. అవి బాగా పాలు మరుగుతున్నాయి కదా, అప్పుడు దాంట్లో వేసేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా మరిగిపోయినాయో పాలు అనేది. మనం వేసిన మిల్క్ పౌడర్, చక్కెర అన్నీ కలిసిపోయినాయి, మీగడ కూడా బాగా కలిసిపోయినాయి, మంచి వాసన అయితే వస్తుంది. ఇలా మనం కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేద్దాం. అది కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఒక చేత్తో వేసుకొని ఒక చేత్తో విస్కర్తో కలుపుతూ ఉండాలి, లేకపోతే అది అడుగంటేస్తుంది అనమాట. ఇలా కాకుండా బాగా కలిపెట్టేసుకుందాం. బాగా అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఓ 10 రూపాయలు మన మిల్క్ పౌడర్ అండి ఇది. నేను ఒక 2 ప్యాకెట్లు అయితే వేసాను, ఇంకంతకు మించి వేయలేదు. ఇదండి బాగా కలిపెట్టేస్తున్నాను, అడుగంటకుండా నీట్గా కలుపుకుంటున్నాను. కలిపెట్టేసుకున్నాను కదా, ఇలా క్రీమీ టెక్స్చర్ తోటి వచ్చేదాకా ఉంచుకునేసి ఇంకా స్టవ్ కట్టేసుకోవచ్చు. స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టేసుకుందాం. బాగా చల్లారనిచ్చేద్దాం. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. కొంచెం చిక్కబడిపోయింది అండ్ ఇంకా కూడా చిక్కబడిపోతుంది. మనం దించిన తర్వాత బాగా చిక్కబడిపోతుంది అనమాట చల్లారిపోయిన తర్వాత. దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. స్టవ్ మీద నుంచి దించేసేసి అలానే ఫ్యాన్ కింద పెట్టేస్తే బాగా చల్లారిపోయి చూసారా ఎంత బాగా వచ్చిందో. అదోండి పైన అంతా క్రీమీ క్రీమీగా ఎంత చక్కగా వచ్చింది. మంచి ఫ్లేవర్తో వస్తుంది మనకి ఈ క్రీమీ క్రీమీగా అండ్ మామిడి పండుతోటి. దీన్ని తీసేసి ఒక డబ్బాలో పోసేసుకుంటున్నాను. పోసేసుకునేసి మూత పెట్టేసి ఫ్రీజర్లో పెట్టేస్తాను. ఒక గంట నుంచి 1.5 గంట వరకు కదపకుండా అలానే పెట్టేద్దాం. అటు గడ్డ కట్టదు, అట మరి నీళ్ళు నీళ్ళుగా అదే ఈ టెక్స్చర్లో ఉండదన్నమాట. కొంచెం సెమీ సాలిడ్గా ఇదిగో ఇలా వస్తుంది. అదోండి చూసారా, ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకునేసి మొత్తం దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా బ్లెండ్ చేసేసుకుందాం.
వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. అసలు వేయలేదు కదా, ఇప్పుడు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వేసేసుకునేసి బాగా బ్లెండ్ చేసేసుకుందాం. బాగా క్రీమీ క్రీమీగా ఎంత బాగా వచ్చిందో కదా, నురుగు నురుగ్గా. ఇది మనం ఎంతో చక్కగా ఇప్పుడు వచ్చేసిన దాన్ని ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటాయి కదా, దాంట్లో వేసేసుకోవాలి. ఒక హాఫ్ వరకు అయితే వేసుకుందాం, ఫుల్గా వేయొద్దు, ఎందుకంటే మళ్ళీ మనం మ్యాంగో జ్యూస్ అది వేసుకోవాలి కాబట్టి హాఫ్ వరకు వేసుకుందాం. హాఫ్ కాదు, ముక్కాలు వరకు వేసుకుందాం. ముక్కాలు వరకు వేసుకునేసి ఆపేసి పైన ఐస్ క్రీమ్ పుల్లలు దానికే వస్తాయి, అవైనా పెట్టుకోవచ్చు. బయట మనం ఐస్ క్రీమ్ ఫ్రూట్కి వస్తాయి చూడు, అవి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే దీనికే వచ్చి పెడుతున్నాను. ఒక్కటి తెచ్చుకుంటే చాలు, మనకి ఎన్నో రకాలుగా యూజ్ అవుతుంది ఈ మౌల్స్ అనేది. ఇలా అన్నిటికీ పోసుకునేసేసి నీట్గా పెట్టేసుకుందాం. క్యాప్స్ అనేవి వీటికి క్యాప్స్ పెట్టేసుకునేసి ఒక 6-7 గంటలు పెట్టేసుకోవాలి, బాగా ఫ్రీజ్ అయ్యే వరకు ఫ్రిడ్జ్లో కదపకుండా అలానే పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూసుకుందాం. పెట్టేస్తున్నాను నేను. ఒక మ్యాంగో తీసుకుందాం. మనం ఫ్రీజర్లో పెట్టిన తర్వాత ఒక 6-7 గంటల తర్వాత మనం మ్యాంగో ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఒక మ్యాంగో తీసుకునేసి బంగినపల్లి మామిడికాయ తీసుకున్నాను నేనైతే, చాలా బాగుంటుంది కదా, మంచిగా మంచి కలర్ తోటి ఇలా కట్ చేసేసుకునేసి బాగా దాంట్లో ఉన్న గుజ్జునంతా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మంచి వాసనతోటి ఈ సమ్మర్లో దొరికే పండు మామిడి పండు చాలా బాగుంటుంది, చాలా ఇష్టం కూడా అందరికీ. ఇదంతా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి, దాంట్లో ఉన్న గుజ్జంతా, ఎందుకంటే తోలు వేయం, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, అందుకని తోలు వేయకూడదు. ఇలా గుజ్జంతా సపరేట్ చేసేసుకుని నీట్గా తీసి పెట్టేసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసేసుకుందాం. దీన్నంతా వేసుకునేసి ఒక స్పూన్ చక్కెర వేసుకుంటున్నాను. అదే పల్పు కొంచెం పుల్లగా అనిపిస్తుంది, అలా కాకుండా కొంచెం చక్కెర వేస్తే బాగా దాంతో కలిసిపోతుంది, అందుకని వేసేస్తున్నాను. వేసేసుకునేసి బాగా బ్లెండ్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా బ్లెండ్ అయిపోయింది దాన్ని చూసారా ఎంత బాగా వచ్చిందో, క్రీమ్ క్రీమ్గా చాలా బాగా మిక్స్ అయిపోయి ఎంతో చక్కగా వచ్చింది. దీన్ని ఇప్పుడు ఐస్ క్రీమ్ ఉన్నది కదా మనం మౌల్స్లో, దాన్ని తీసి పక్కన పెట్టేసుకొని దాంట్లో కొంచెం అవి బయటకు వచ్చేదానికి వాటర్లో పెట్టేసుకుందాం. వాటర్లోంచి తీసేద్దాం. తీసేసి వాటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వెళ్తుంది కదా దాంట్లోకి ఈ మామిడికాయ పండు గుజ్జు అది వేసేద్దాం. అన్నిట్లోకి వేసేసుకునేసి నీట్గా ఒక 1.5 స్పూన్ వేసేసుకోవచ్చు. వేసేసుకునేసి అన్నీ మళ్ళీ తీసేసి దాంట్లో పెట్టేసుకోవడమే. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోతున్నాయి మన మ్యాంగో బార్స్. మ్యాంగో బార్స్ చాలా బాగుంటాయి, క్రీమీ క్రీమీగా లోపల పైన అంత మ్యాంగోగా బాగుంటాయి. తినేదానికి పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మంచి మామిడి పండు వాసనతోటి రెడీ అయిపోయినాయి మన మ్యాంగో కుల్ఫీ బార్స్. ఓకేనండి, ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఈ సమ్మర్లోనే ట్రై చేసేదానికి బాగుంటుందన్నమాట. ఇలా అన్నీ రెడీ చేసేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయడమే. ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ తోటి. ఓకేనండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి.
హ్యాపీ సమ్మర్ అండి. ఈ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా గడిపేయండి. ఓకేనండి, బాయ్.